అన్నీ దొరికిందని. హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న మన UT farming channel. So మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ మనం ఏంటంటే మల్చింగ్ షాప్లో ఉన్నాము. టోటల్గా మనము ప్రజెంట్ మన సీజన్కి వచ్చేసి కూరగాయలు, వంగ, బెండ, పుచ్చకాయ అలాంటి చాలా రకాల మన సమ్మర్ సీజన్కి వేస్తూ ఉంటాము కూరగాయ పంటలు అని చెప్పేసి. ఏదైనా సరే మూడు నెలల పంటకైనా సరే మల్చింగ్ ఉంది, ఐదు నెలలకైనా మల్చింగ్ ఉంది, టెన్ మంత్స్కైనా ఉంది. అట్లా ఎబో చాలా రకాల మనం చూస్తే చాలా రకాలకైతే మల్చింగ్ అయితే ఉంది మన షాప్ దగ్గర అయితే. ప్రజెంట్ టోటల్గా మనం ఏ మల్చింగ్ పేపర్ తీసుకుంటే ఎంత కాస్ట్ ఉంటుంది, మనకి మూడు నెలల మల్చింగ్ పేపర్ ఎంత కాస్ట్ ఉంది, ఏ కంపెనీ తీసుకోవాలి, ఏ మైక్రాన్ తీసుకోవాలి, చాలా మందికి చాలా మంది డౌట్ వస్తున్నాయి. వాళ్ళందరికీ క్లారిటీ ఈరోజు చేద్దామని చెప్పేసి ఈరోజు పక్కగా ఒక వీడియో తీయడం జరుగుతుంది. సో ఏ డ్రిప్ తీసుకుంటే మంచిది, ఎటువంటి మల్చింగ్ తీసుకుంటే మంచిది, ఎంత కాస్ట్లో తీసుకోవాలి, ఏ నెలకి ఏ మంత్కి ఏ హోల్సా వితౌట్ హోల్సా ప్రతిదీ కూడా ఈరోజు తెలుసుకుందాము. అనే మీ పేరు,
నా పేరు నరసింహరావు అండి.
షాప్ ఎక్కడ ఇది?
ఇది Khanapuram, Khammam, Ranapalem main road, Yellandu road.
మీరు distribute చేస్తారా ఎవరికైనా అడిగితే మల్చింగ్ పేపరు?
హోల్సేల్ చేస్తాం ఫార్మర్స్కి. మన ఫార్మర్ కాస్ట్లో చాలా రైతుకు ఉపయోగపడే విధంగా తక్కువ రేట్లో డ్రిప్ సంబంధించింది ప్రతి ఒక్క మెటీరియల్ దొరికిద్దండి మన దగ్గర.
మీ దగ్గర ఏ ఉన్నాయి, ప్రతి వస్తువు ఉందా లేకుంటే డ్రిప్ ఇరిగేషన్ టోటల్గా ఉన్నాయి?
ఇటు సబ్సిడీతో, గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా కూడా నెటాఫిమ్ కంపెనీ ద్వారా మేము సబ్సిడీ కూడా ఇస్తామండి రైతులకి నైంటీ పర్సెంట్ అది.
నేను మీకు ముందే చెప్పానండి, మనం సబ్సిడీ కావాలన్నా కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. షాప్ ద్వారా మీకు తెలియజేస్తాను కంపల్సరీగా. ప్రజెంట్ వ్యవసాయం పరంగా మీకు టోటల్గా ఏ వస్తువు కావాలన్నా కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. మీ దగ్గర ఎక్కువ రేటు ఉండి ఉంటే ఖచ్చితంగా మనకు కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ పంపించడం కూడా జరుగుతుంది. ఇక్కడ నుంచి తక్కువ ధరకే పంపిస్తాము. మీరు కంపల్సరీ మనకి ఫాలో అయితే ఇంకా తక్కువ ధరకే పంపిస్తాము. సో అన్నయ్య, మీ దగ్గర ఏం ప్రజెంట్ కూరగాయలకి ఏ ఐటమ్ వేసుకుంటే చాలా తక్కువలో బాగుంటుంది చెప్పరా?
అయితే మన దగ్గర మేజర్గా మా ఏరియాలో చిల్లీ పంట అండి.
చిల్లి పంట.
చిల్లీ పంట కమర్షియల్ పంట మాకు మా మండలం మొత్తం దాదాపు ఒక ఇరవై ముప్పై వేల ఎకరాల దాకా ఉంటుంది. ఒక పది మండలాల్లో ఈ నుంచి ఇల్లందు దాకా మేము సప్లై చేస్తాం. మ్యాక్సిమం ఒక నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చినాం సార్. ఈ సంవత్సరం మేము కొత్తగా మార్కెట్లో తీసుకొచ్చినాం సుజలా బ్రాండ్, సుజలా ఆగ్రోప్లాస్ట్ అని మనకి నాసిక్ నుంచి సప్లై సార్ సార్ అది అది చిల్లీకి అయితే సెవెన్ స్టార్ అని నైన్ మంత్స్ గ్యారంటీగా ఖచ్చితంగా ఉంటుంది.
సుజల బ్రాండ్.
దానికి దానికి సంబంధించిన ఫోటోలని మీకు అప్లోడ్ చేపిస్తాం. ఇది ఇది సెవెన్ స్టార్ అండి, twelve eighteen ఇది సెవెన్ star twelve eight ఎనిమిది వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు అందుబాటులో ఉంటుంది.
Seven star. చూసారు కదా, Sujana seven star ఎనిమిది వందలు నాలుగు వందల మీటర్లు.
ఇది చిల్లీ స్పెషల్, చిల్లీకి స్పెషల్.
చిల్లికి స్పెషల్ అంటే మిరపకి స్పెషల్గా.
అంటే చిల్లీకి స్పెషల్ ఎందుకంటే చిల్లీ అనేది ఒక సిక్స్ మంత్ పంట కాబట్టి ఆ ఆరు నెలలు రైతుకి పేపర్ తినకూడదు, డ్యామేజ్ కాకూడదు. నా రెండు మూడు లక్షలు పెట్టుబడి పెట్టుకుంటాడు ఒక ఎకరానికి రైతు. ఆ రెండు మూడు లక్షలు దృష్టిలో పెట్టుకొని మేము మంచి క్వాలిటీ ఇస్తే ఫార్మర్కి కూడా బెనిఫిట్ ఉంటుంది. లేదా మామూలు మార్కెట్లో దొరుకుతున్నాయి పేపర్లు మూడు నెలలకి రెండు నెలలకి మొత్తం చినిగిపోయి చెత్త గడ్డి కలుపు మందు రావటం వల్ల రైతు విపరీతంగా నష్టపోతుండు. ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తాం. మనకు పేపర్ మొత్తం చినిగిపోయిన పేపరు, మన సుజలా కంపెనీ పేపర్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇందులో ఇది ఒక బ్రాండ్ అండి, ఇది మనకి ఖచ్చితంగా చిల్లీకి వాడతాం. నెక్స్ట్ ఫైవ్ స్టార్ అని ఉంటుంది. ఇది మనకి ఫైవ్ స్టార్ అండి. ఇది ఫైవ్ స్టారు మనకి ఫైవ్ స్టార్.
ఫైవ్ స్టార్ అది సెవెన్ స్టార్, ఇది ఫైవ్ స్టార్.
ఇది నాలుగు నెలల నుంచి ఐదు నెలలు టమాటాకి కూరగాయలకి వాడుకుంటారండి. ఇది తక్కువ కాస్ట్లో.
ఆ కాస్ట్ మీరు చెప్పలేదు నా, సారీ. సెవెన్ స్టార్ కాస్ట్ ఎంత?
దాని కా దాని కాస్ట్ మనకి ఇరవై తొమ్మిది వందల నుంచి మూడు వేల రెండు వందల లోపు ఉంటుందండి. రైతు తీసుకునే విధానాన్ని బట్టి మనం
రైతుని బట్టి ఎక్కువ ఎకరాలను బట్టి తగ్గడం కూడా జరుగుతుంది మనకి.
బల్క్ క్వాంటిటీ అయితే కొద్దిగా ఒక వంద రూపాయలు తక్కువ లేదు.
రెండు వేల తొమ్మిది వందల నుంచి మూడు వేల దాకా seven star.
ఇంకోటి ఉందండి దీంట్లో త్రీ స్టార్ ఉంది.
Three star, five star. Five star గురించి చెప్పండి ఫస్ట్.
ఈ ఫైవ్ స్టార్ వల్ల ఉపయోగం ఏంటంటే దానికి దీనికి ఒక మూడు వందల రేటు వేరియేషన్ ఉంటుంది.
ఫైవ్ స్టార్ ఎంత కాస్ట్ మొత్తం చెప్పండి.
దీన్ని కూరగాయలకు వాడవచ్చు, టమాటా సిక్స్ మంత్ వరకు.
ఎన్ని నెలలకి? ఆరు నెలలు గ్యారంటీ.
అదే సెవెన్ స్టార్ అయితే రెండు పంటలు వేసుకోవచ్చు, దీంట్లో ఒక పంటకు వాడుకోవచ్చు.
ఎన్ని మైక్రాలు మీరు చెప్పలేదు. అది సెవెన్ స్టార్ వచ్చేసి మైక్రా నెలల బేసిక్ అది.
అది మైక్రాన్ బేస్ కాదండి, మనకు మైక్రాన్ బేసిక్తో నడవదు అది.
కొంతమంది మైక్రాన్ చెప్పేసి కొన్ని కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు, అది ఫ్రాడింగ్ అని చెప్పి అంటున్నారు.
ఇక అదన్నీ ఫ్రాడింగ్, అది మార్కెట్లో నడిచేది.
అయితే మనకి
అయితే మేము దీనికి మీకు ఫీల్డ్ విజిట్ కూడా చూపిస్తాం ఎంతమందికి. మనం ఈ సంవత్సరం మార్కెట్లో పదిహేను వేల రోళ్ళు ఇచ్చినాం రైతులకి.
అవును వాస్తవం. ఇది ఇది ఫైవ్ స్టార్ గురించి చెప్పండి, కాస్ట్ ఎంత?
అయితే ఈ ఫైవ్ స్టార్ టమాటా షార్ట్ టైం కూరగాయలు సిక్స్ మంత్ లోపు కూరగాయలకు వేసుకోవడానికి ఫైవ్ స్టార్ వాడతారు రైతులు.
హోల్సేల్ ఇవన్నీ
ఇది హోల్స్తోనే ఇస్తామండి, హోల్స్ ఉంటుంది, ఇది అవుతూ హోల్ ఉంటుంది. ప్లస్ ఇది త్రీ స్టార్, ఇది ఇది మూడు నెలలకి
త్రీ స్టార్ చూపించండి. త్రీ మంత్స్కి కేవలం.
త్రీ మంత్స్ కేవలం. దేనికంటే వాటర్ మిలాను, మస్క్ మిలాను, ఈ దోసకాయ ఇలాంటి వాటికి దీన్ని వాడతారు.
అంటే మనకి మూడు నెలల పంట కాలం ఏముందో టెంపరీ పర్పస్గా ఈ వరకు.
టెంపరవరీ అది తక్కువ ఖర్చులో మల్చింగ్ ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందల మధ్యలో ఉంటుందండి.
ఇది ఎంత? ఇది ఎంత ఎంత? ఇరవై మూడు ఇరవై నాలుగు. మీకు ఆ డ్రిప్స్ ఏమైనా అందుబాటులో తక్కువ రేటు కానీ హై రేట్ కానీ ఎంత కాస్ట్ ఉందా?
మన దగ్గర డ్రిప్ ఒక నాలుగైదు రకాలు చైనా కంపెనీలు, అంటే చైనా కాదు ఇండియా మేకేలే కానీ ఇక దాని పేరు చైనా అని పడింది.
మీకు ఎలాగని చెప్పండి చైనా అని పిలుస్తున్నారు చాలామంది.
అయితే పదహారు వందలు ఒకటి, పద్నాలుగు వందలు ఒకటి, పదిహేను వందలు ఒకటి, ఇట్లా వెయ్యి మీటర్లు ఖచ్చితంగా ఉంటాయి.
క్వాలిటీని బట్టి
పది కిలోలు ఉంటే ఖచ్చితంగా పదిహేడు వందలు ఉంటుంది, ఒక ఎనిమిది కిలోలు ఉంటే పద్నాలుగు వందలు, అట్లా క్వాలిటీలు బట్టి ఉంటుందండి. మనకి సబ్సిడీ ఎస్సీ ఎస్టీ రైతులకైతే పూర్తిగా జిఎస్టీతో సబ్సిడీ ఉంటుంది. ఈ ఓసీ బీసీ రైతులకు మాత్రం ఎయిటీ పర్సెంట్తో ట్వంటీ పర్సెంట్ కడితే నెటాఫిమ్ కంపెనీ ద్వారా మేము సబ్సిడీ ఇస్తాం.
సబ్సిడీ కావాల్సిన ఏదైనా ఇవ్వాలి అంటే రైతు ఏం ఇవ్వాలి? మామూలు
సబ్సిడీకి కావాలంటే passport, Aadhaar card, bank account, పానీ మేము అప్లై చేస్తాం.
అవి తీసుకొని మీ దగ్గరకు వస్తే మీరు అప్లై చేస్తారా?
మన ఎంప్లాయీ వచ్చి సర్వే చేసుకుంటూ డీడీ అమౌంట్ చెప్తే డీడీ తీస్తే నెక్స్ట్ డిసెంబర్లో
మీ కంపెనీ ద్వారా నుంచే పంపిస్తారు కదా, బెస్ట్ కంపెనీ.
నెటాఫిమ్ కంపెనీ ద్వారానే వస్తుంది. నెటాఫిమ్ మెటీరియల్ ఇస్తాం.
అయితే మీ దగ్గర ఇంకేమైనా ఉందా? టోటల్గా షాప్లో అన్ని వస్తువులు దొరికిద్దా రైతుకు వచ్చేసి? చెప్పండి ఒకసారి.
డ్రిప్ కింద ప్రతి ఒక్క వస్తువు దొరికిద్దని రీజనబుల్ రేటు రైతుకి అందుబాటు ధరలో కావాలనే ఉద్దేశంతోనే నేను షాప్ పెట్టా. నేను ఒక రైతునే, ఒకప్పుడు చిల్లి తోట వేసిన రైతునే. ఆ బాధ అర్థం చేసుకొని రైతుకి అందుబాటు ధరలో రైతుకు రూపాయి మిగలాలి, మనకు రూపాయి రావాలన్న కాన్సెప్ట్తోనే మేము బిజినెస్ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఏ వస్తువు కావాలన్నా ఫ్రెండ్లీగా తక్కువ రేట్లో ఇవ్వగలుగు అందించగలుగుతున్నాం.
చెప్పారు కదండి, మీరు విన్నారు కదా పూర్తిగా. మీకు ఏ వస్తువు కావాలి అన్నా కూడా తక్కువ ధరకే ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఏం శేఖర్
మీకు చూస్తున్నారు కదా ప్రతిదీ కూడా. మీకు వాళ్ళు కూడా చెప్పారు, సొంత రైతుగా ఉండి బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది ఆయన కూడా, సార్ కూడా.
ఇది చేటు పట్టు ఓ పోయా గోలాడా కొట్టుకునేటట్టు
అయితే మీకు ఎక్కడికైనా సరే డెలివరీ చేయాలని కూడా తక్కువ ధరకే డెలివరీ చేస్తారంట. ప్రతి పనిముట్టు ఉంది ఇక్కడ, చూసుకోండి ఒకసారి.
కాదని.
లోన్కి రండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ ఏ వస్తువు కావాలన్నా కూడా చూస్తున్నారు కదా, ప్రతి వస్తువు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనకి ఒక రైతుకి ఎటువంటి